ఫోన్ చేస్తారు. అసలైన వ్యక్తి ఎప్పుడూ దొరకడు. కాబట్టి మీ ఖాతాలోకి మీ డబ్బులు తప్పితే ఎవరి డబ్బులు రాకుండా చూసుకోండి, లేకపోతే ఖాతాలు నిలిపివేయబడతాయి. అలాగే మీరు అందరూ డబ్బులు పంపించడానికి ఇవాళ రేపు పది రూపాయలు ఇరవై రూపాయలకు కూడా మనము యూపీఐ వాడుతున్నాం. వాడుతున్నారా మీరంతా? స్మార్ట్ ఫోన్లు ఉన్నాయా మీ అందరి దగ్గర?
ఉన్నాయి.
ఏ యాప్ వాడుతున్నారు ఎక్కువగా డబ్బులు పంపించడానికి? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ యోనో యాప్ని వాడండి, అది మోర్ సెక్యూర్. అందులోంచి డబ్బులు పంపించినప్పుడు మీకు ఎటువంటి ప్రమాదము ఉండదు. అందులో కూడా మీకు గూగుల్ పేలో, పేటిఎంలో, ఫోన్పేలో ఉన్న అన్ని సౌకర్యాలు ఉన్నాయి. స్కాన్ చేసి డబ్బులు పంపించవచ్చు, నంబర్కి పంపించుకోవచ్చు, డబ్బులు తెప్పించుకోవచ్చు కూడాను. యోనో యాప్ వాడండి. ఓకే, ఈ గూగుల్ పేలు, పేటిఎంలు ఇవన్నీ యోనో యాప్ వాడినా కూడా మీరు యూపీఐ పిన్ పెట్టుకుంటారు. ఆ పిన్ ఏం పెట్టుకుంటున్నారు? ఈజీగా గుర్తుండడానికి మీ డేట్ ఆఫ్ బర్త్ పిన్ కింద పెట్టుకుంటే మీరు మోసపోతారు. ఎందుకంటే మనందరి సమాచారము ఆ సైబర్ నేరగాళ్ల దగ్గర ఎప్పటి నుంచో ఉంది. సో అతను కనుక మన ఫోన్ను యాక్సెస్ పొందగలిగితే మన యూపీఐ పిన్ మన డేట్ ఆఫ్ బర్త్ కింద పెట్టుకుంటే అతను ఈజీగా గెస్ చేస్తాడు. మన మన యూపీఐ పిన్ను మనకి మాత్రమే తెలియాలి, పిల్లలకు కూడా తెలియకూడదు, భర్తకు కూడా తెలియకూడదు. అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడే అది సీక్రెట్గా. పాస్వర్డ్ అంటే అర్థం ఏంటంటే ఎవరిది వాళ్ళకే తెలియాలి. ఓకేనా? మీ పిన్ డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకోకండి, వేరే ఏదన్నా ర్యాండమ్ నెంబర్ పెట్టుకోండి, ఆరు అంకెల నెంబరు. ఎవ్వరు గెస్ చేయకూడదు అది. ఎందుకంటే మీ మీ బర్త్ డేటో లేకపోతే మీ వారి బర్త్ డేటో పిల్లల బర్త్ డేటో పెట్టుకుంటే అది ఈజీగా గెస్ చేస్తారు. మీ పిల్లలే గెస్ చేసేసి డబ్బులు వాడేసేయచ్చు. చెప్ చెప్పలేము. ఇవాళ రేపు పిల్లలు ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు.
గూగుల్ తీస్తావా?
ఈ ఆన్లైన్ గేమ్లకి వాళ్ళు కూడా యూట్యూబ్ షార్ట్లు ఇవన్నీ చూస్తున్నారు.
గూగుల్ తీస్తావా?
వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి డబ్బులు అవసరం పడుతున్నాయి వాళ్ళకి. మీ అకౌంట్లోంచి వాళ్ళు డబ్బులు తీసేసుకోవడానికి మీ పిన్ వాళ్ళకి తెలిస్తే చాలు. మొబైల్ నెంబర్ ఎలాగో వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. మేము చూసిన చాలా కేసెస్లో అవి అలాగే అవుతున్నాయి. ఓకే, అయితే ఒకవేళ మీ డబ్బులు పోతే మీరు ఏం చేయాలి?
సాయంత్రం.
ఒకవేళ సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడిపోయి మన డబ్బులు పోగొట్టుకున్నాం అనుకోండి, ఏం చేయాలి మనం అప్పుడు?
వెంటనే ఏం చేస్తారు మీరు? One nine three zero call చేయాలి. ఓకేనా?
రీఛార్జ్
వన్ నైన్ త్రీ జీరో అనే నంబర్కి కాల్ చేయాలి.
ఇరవై రూపాయలు ఇచ్చా.
వెంటనే దగ్గరలోని మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళాలి. లేకపోతే State Bank of India close చేసి ఉంది, సాయంత్రం ఆరింటికి జరిగింది అనుకోండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ కాంటాక్ట్ సెంటర్ నంబర్ ఏమిటి? One eight double zero one two three four. ఈ నంబర్కి కనుక మీరు కాల్ చేసి కంప్లైంట్ చేస్తే వెంటనే మీ డబ్బుల్ని సేవ్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఓకేనా? మీ ఖాతాలో ఎప్పుడన్నా సైబర్ హోల్డ్ నా కూడా ఈ one eight double zero one two three four అనే నెంబర్కి కాల్ చేయండి. ఎప్పటికప్పుడు ఈ సైబర్ నేరాల గురించి తెలుసుకోండి, అందరికీ చెప్పండి. ఎందుకంటే ఇది అందరికీ జ్ఞానం కలిగినప్పుడే మనం ఈ సైబర్ నేరగాళ్ళ నుంచి బయటపడగలం. ఓకేనా? ధన్యవాదాలు.
Thank you so much Prashanth గారు. ఆ, నేను యాక్చువల్లీ షెడ్యూల్లో లేని అయినా కూడా నేను మీ దగ్గరికి వచ్చాను. ఓన్లీ ఒక విషయం మీకు అందరికీ చెప్దామని వచ్చానండి. ఆ, సో ఝరాసంగం ఆ, గ్రామ వాస్తవ్యులు, జీపీ వాస్తవ్యులందరికీ ఆ, శుభోదయం, నమస్కారం. నేను ఒక విషయం చెప్పాల్సింది ఏమంటే, ఈ క్యాంపు ఇవాళ మీ గ్రామానికే వచ్చి మీ దగ్గరే ఈ క్యాంపు పెట్టిన ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ అందరూ శ్రోతలందరూ చెప్తున్నారు. సో నా ఒక అభ్యర్థన, నా ప్రార్థన ఏమంటే, ఈరోజు క్యాంపు సాయంత్రం వరకు ఉంటుంది, ఈవినింగ్ దాకా ఉంటుంది. అక్కడ లాస్ట్లో మీరు చివరిలో చూస్తే కంప్యూటర్స్ పెట్టుకొని, ల్యాప్టాప్ పెట్టుకొని కస్టమర్ ఖాతాదారుల సేవా కేంద్రం అంటారు కదా, కస్టమర్ సర్వీస్ పాయింట్స్ నుండి వాళ్ళు కూడా వచ్చున్నారు. సో మీరు మీ కేవైసీ వివరాలు మీరు నమోదు చేయకుండా కూడా బ్రాంచ్ దాకా వెళ్లకుండా మీరు ఇక్కడే కూడా నమోదు చేయొచ్చు. మీకోసమనే మీ ఇంటి దగ్గరికే వచ్చి మనం వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది రీఛార్జ్ అన్న,
తర్వాత మీరు ఇందాక ఆ, సార్ వెంకటేశం గారు కూడా చెప్పారు, అందరూ చెప్పారు, సురక్ష బీమా యోజన కానీ పిఎంజేజేబీవై జీవన్ జ్యోతి బీమా యోజన అవన్నీ కూడా మీరు ఇక్కడ నుండే తీసుకోవచ్చు.
రీఛార్జ్ కొట్టు, రీఛార్జ్
సో మీరు మీ వివరాలు ఆధార్ కార్డు అవి ఉంటే మీరు నమోదు చేసుకొని ఇక్కడే చక్కగా మధ్యాహ్నము మీకు లంచ్ కూడా అరేంజ్ చేసినాము.
ఎన్నున్నాయి,
సో అది కూడా చేసుకొని మీరు సాయంత్రం దాకా ఉండి మీరు మీ పనులన్నీ చేసుకుని వెళ్ళండి. మీరు బ్యాంకుకు ఒక రోజు వెళ్ళే అవసరం కూడా ఉండదన్నమాట. సో అది నా రిక్వెస్ట్. ఇది కాకుండా Zaheerabad State Bank of India లోకల్గా ఉన్న బ్రాంచెస్ నుండి ఆ, యోధులు అంట, యోధాను యోధులు, అక్కడ ఉన్న స్టాఫ్ సిబ్బంది కూడా పది మంది పైన ఇక్కడ వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. మీకు వాట్సాప్ నుండి కూడా ఎలా తీసుకోవాలి, తర్వాత యోనో ఎంతమంది వాడుతున్నారో యోనోలో కూడా ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు చెప్పడానికి ఆ, ఆ, బాగా నైపుణ్యం కలిగిన పది మంది సిబ్బంది కూడా ఇక్కడ వచ్చున్నారు.
ఎన్నున్నాయి పైసలు? ఎస్బీఐ. మరి ఎస్బీఐది కొట్టి కొట్టబడుతుంది తీసావా?
దయచేసి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీటింగ్ అయిన వెంటనే వెళ్ళకండి, చక్కగా భోజనం కూడా చేసుకొని మీ పనులన్నీ కూడా ఇక్కడ చేసుకుని మీరు వెళ్ళమని నేను మనసారా కోరుకుంటున్నానండి. Thank you.
Thank you, sir.
ఏడుందన్న Paytm, PhonePe?
Permission. Can I have the house open for interaction?
మీ మీ అందరికీ ఆ, ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ప్రశ్నలు ఉన్నా, ఏమైనా మాట్లాడాలి అనుకున్నా మీరు అడగచ్చండి. చెయ్యి ఎత్తండి, మైక్ తీసుకొస్తాము. ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు.
ఖాతా ఖాతాదారులు ఎవరైనా ఏమైనా మీరు అడగాలనుకుంటే ఓపెన్గా అడగండి. మీ ప్రశ్నలకు సమాధానం చెప్తాము, సమస్యకు పరిష్కారం కూడా చెప్తాము. ఏమైనా మీరు మీ ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే మీరు దయచేసి దయచేసి చెప్పాల్సిందిగా నేను కోరుతున్నానండి. మైక్ కూడా మీ దగ్గర ఉంది. ఎవరైనా ఉంటే దయచేసి చేయొద్దండి. మీ ప్రాబ్లం ఏమైనా ఉంది అంటే కూడా మళ్ళీ మీటింగ్ తర్వాత కూడా మీ ప్రాబ్లమ్స్ వింటాము, మీకు పరిష్కారం చూపడానికే మేము అందరూ ఇక్కడ వచ్చున్నాము.
ఇగో వన్ జీబీ కొట్టు.
సో ఇప్పుడు అందరూ పెద్ద సార్ వాళ్ళు వచ్చిన్నారు కదా, వాళ్ళ ఎదురుగా కూడా మీరు ఏమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పవచ్చు.
ఎప్పుడన్నా కరెక్ట్ వస్తుందా?
వల్ల ఆ బెనిఫిట్ వచ్చింది, ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఏమైనా అయ్యింది, మేము రెండు లక్షలు తీసుకున్నాము అని ఎవరైనా ఉన్నా కూడా దయచేసి మీ అనుభవాన్ని అందరితో పంచుకోమని చెప్తున్నామండి.
నాకు వీడియో లేవా? Video ఆ నెంబర్
Madam, please.
మన స్టేట్ బ్యాంక్ నుంచి ఇక్కడ వచ్చిన అధికారులకి, మళ్ళీ డిపిఎం సార్కి, ఏపీఎం సార్లకి, వివోఏలకి, పీసీలకి, మా తోటి సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఇక్కడ ప్రస్తుతానికైతే మా ఝరాసంగంలో ఈ బ్యాంక్ లేదండి, ఎస్బీఐ బ్యాంకు.
ఉన్నదా?
ఈ బ్రాంచ్ కూడా ఇక్కడ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
Wow, super.
Sir, actually she is asking that whether branch can be open, S B I branch can be opened in this uh, mandal headquarters.
బర్దిపూర్లో పెడితే ఇంకా బాగుంటుంది.
మేము ఝరాసంగం మండల అధ్యక్షురాలు, మహిళా సంఘం మండల అధ్యక్షురాలు నేను.
మీరు అడుగుతున్నది ఝరాసంగంలో స్టేట్ బ్యాంక్ బ్రాంచ్ కావాలి అని అడుగుతున్నారు.
ఆ, ఝరాసంగం మండలం.
Sir, asking if it is possible we can have a branch in Jharasangam, sir. That's what she is asking.
అందరికీ నమస్కారము. ఆ, వాయకోడి విలేజ్ ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం మనము. సో ఆ బ్రాంచ్ ఆల్రెడీ మనము అక్టోబర్ లోపల ప్లాన్ చేస్తాం అన్నమాట. వాయకోడి విలేజ్ ఝరాసంగం దగ్గరే కదా, దగ్గర అవుతుంది.
ఏ అది మండలి వేరే వేరే.
సో అక్కడ ప్లాన్ చేసాం బ్రాంచ్. సో ఇది కూడా ప్రపోజల్ పెడతాం చూసి ఝరాసంగం.
జరది పట్టుకొచ్చాను.
ఇంకా ఇంకా ఎవరైనా ఏమైనా అడగాలంటే
ఏమైనా నీట్ వచ్చింది అక్కడ మరి.
అందరికీ నమస్కారం సార్. ఆ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, అట్లాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళా సంఘాల సభ్యులకు, వివోఏలకు, అట్లాగే బ్యాంకు మిత్రులకు, సీసీలకు, గ్రామ సంఘం అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈరోజు మహిళా సంఘాలు ఆ, అభివృద్ధి చెందుతున్నాయంటే కేవలం ఆ, బ్యాంకుల ద్వారానే సార్. ఎందుకంటే ఈరోజు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక మహిళ ఐదు వందల రూపాయలు లోన్ తీసుకుందామంటే కూడా దొరకని పరిస్థితి ఉండే సార్. ఈరోజు ఒక మహిళ, మా సంఘాల్లో మహిళ రెండు లక్షల లోన్ తీసుకుంటుందంటే కేవలం మన బ్యాంకుల ద్వారానే సార్. ఇంకొకటి ఏంటంటే సార్, ఈరోజు అంటే మహిళలు బయటికి వెళ్ళాలంటే భయపడే స్థితిలో నుంచి, అంటే మహిళలకు ఆమెనే ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లె, కానీ వాళ్ళందరికీ ఒక అమ్మగా నిలిచిందంటే బ్యాంకు మాత్రమే సార్. వాళ్ళు ధైర్యంగా ఎక్కడికైనా వెళ్ళాలంటే, కానీ ఈరోజు ఏ బ్యాంకుకి వెళ్ళినా ఇది మా బ్యాంకు, ఇది మాది, మా అమ్మలాగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు బ్యాంకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు సార్. ఇది కేవలం